ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ ముప్పైవ తేదీ నుండి జూలై ఆరవ తేదీ వరకు గల వారఫలాల్లో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే మిథున రాశి వారికి ఈ వారం సమాజంలో గౌరవం లభిస్తుంది. దీనిపై మీరు మీ డబ్బును కొంత ఖర్చు చేయాల్సి ఉంటుంది. కానీ ఈ సమయంలో మీరు మీ కుటుంబ బాధ్యతలన్నింటినీ చూసుకుంటారు. ఇంట్లో కూడా మీకు గౌరవం ఇస్తుంది. అయితే మీరు అకస్మాత్తుగా సెలవులకు వెళ్తే ఇది మీ పనులకి అంతరాయం కలిగిస్తుంది. అందువల్ల మీ చర్యల్ని మరియు దాని స్థిర పరిమితులని దృష్టిలో ఉంచుకొని ఏదైనా ప్రణాళికని రూపొందించమని మీకు సలహా. అలాగే ఈ సమయంలో విద్యార్థులు వారి విద్యలో అదృష్టాన్ని పొందుతారు మరియు వారి ఉపాధ్యాయులు కూడా ఈ సమయంలో మీకు మద్దతు లభిస్తుంది. ఇంకా విద్యార్థులకి ఈ వారం ఇతరుల కన్నా మెరుగ్గా ఉంటుంది. అలాగే ఈ సమయంలో ప్రతి పరీక్షలో మీరు హార్డ్ వర్క్ చేసి మంచి ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మీకు ఆరోగ్య జీవిత పరంగా అనుకూలంగా కనిపిస్తుంది. కానీ క్రమం తప్పకుండా విటమిన్ సి అధికంగా ఉండే ఆహారాన్ని తినండి. ఇంకా ఈ వారం ఏదైనా పూర్వీకుల ఆస్తిని కొనడం లేదా అమ్మడం ద్వారా మీకు చాలా డబ్బు వస్తుంది. అయితే ప్రతి లాభదాయక ఒప్పందం ముగిసేలోపు తెలియని వ్యక్తుల ముందు ఉంచడం లేదా దాని గురించి చెప్పడం మీరు చేసే ఒప్పందాన్ని పాడు చేయగలదని గుర్తుంచుకోండి. కాబట్టి ఇప్పుడు ఇలాంటివి చేయకుండా ఉండండి. ముఖ్యంగా ఈ సమయంలో మీ తోబుట్టువుల నుండి మంచి సహాయ సహకారాల్ని అందుకుంటారు. ఇక మిథున రాశి వారు ఈ వారం చేయవలసిన పరిహారాలు గనక చూసినట్లయితే ప్రతిరోజు నలభై ఒక్క సార్లు ఓం బుధాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మిథున రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఒకటి ఐదు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనులు అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.